Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట డెబ్బై మూడవ పాఠం నేర్చుకుందాము. యేసయ్య చేసిన చివరి పరిచర్యలో ఇప్పుడు మనం నూట డెబ్బై మూడులో మూడో పాఠంలో ఉన్నాం. ఆలయాన్ని మళ్ళీ శుభ్రం చేశాడు యేసయ్య. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయాల్లో మనం చూడవచ్చు. అలాగే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో చూడవచ్చు. ఈ పాఠంలో మనం రెండు విషయాలు తెలుసుకుంటున్నాం. మొదటి విషయం, యేసు అంజూర చెట్టును శపించాడు, అలాగే ఆలయాన్ని శుభ్రం చేశాడు అన్న అన్న విషయాన్ని తెలుసుకుంటాం. రెండో విషయం, చాలామందికి జీవాన్ని ఇవ్వాలంటే యేసు చనిపోవాలి. మరి ఈ రెండు విషయాల గురించి ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాము. ఈ పాఠంలోనికి వెళ్లే ముందర మీ అందరికీ నా యొక్క మనవి, అందరూ ఈ యొక్క Yehova Vakyamu అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలని ఇప్పుడే వింటున్నట్లయితే మీరు Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి ఈ యొక్క బైబిల్ పాఠాలని వినవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మరి ఈ పాఠాలు మీకు నచ్చినట్లయితే మరింత మందికి షేర్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి. ఇప్పుడు ఈ పాఠాన్ని చూద్దాం. యేసు ఆయన శిష్యులు యెరికో నుండి వచ్చిన తర్వాత బేతనీయాలో మూడు రాత్రుళ్ళు ఉన్నారు. తర్వాత రోజు అంటే సోమవారం నీసాను పదో తారీఖు తెల్లవారుజామున వాళ్ళు యెరూషలేముకు బయలుదేరారు. యేసుకు ఆకలేయడంతో ఒక అంజూరు చెట్టు కనిపించగానే దాని దగ్గరకు వెళ్ళాడు. ఇంతకీ ఆ చెట్టుకు పండ్లున్నాయా? అది మార్చి నెలాఖరు. నిజానికి అంజూర పండ్లు కాసే కాలం జూన్లో గాని మొదలవదు. కానీ ఆ చెట్టు ముందే చిగురించింది. దానికి ఆకులు వచ్చేశాయి. కాబట్టి దానికి పండ్లు కూడా ముందే కాసి ఉంటాయని యేసు అనుకున్నాడు. కానీ ఆయన వచ్చి చూసేసరికి ఒక్క పండు కూడా లేదు. చెట్టుకు ఆకులు రావడం వల్ల చూసేవాళ్ళు పండ్లు వచ్చాయనుకుని మోసపోయే అవకాశం ఉంది. యేసు ఆ చెట్టుతో ఇలా అన్నాడు, ఇంకెప్పుడూ ఎవ్వరూ నీ పండ్లు తినరు. వెంటనే చెట్టు ఎండిపోవడం మొదలైంది. దాని అర్థమేమిటో తర్వాతి రోజు ఉదయం తెలుస్తుంది.
కాసేపటికి యేసు ఆయన శిష్యులు యెరూషలేముకు చేరుకున్నారు. ఇప్పుడు యేసు మళ్ళీ ఆలయంలోకి వెళ్ళాడు. ముందు రోజు మధ్యాహ్నమే ఆయన ఆలయంలో జరుగుతున్న వాటిని గమనించాడు. అయితే ఈరోజు గమనించడం కన్నా ఎక్కువే చేశాడు. మూడు సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు శకం ముప్పై పస్కా పండుగ సమయంలో ఏ చర్య తీసుకున్నాడో ఇప్పుడు అలాంటి చర్య తీసుకున్నాడు. ఈసారి యేసు ఆలయంలో అమ్మేవాళ్లను కొనేవాళ్లను బయటికి వెళ్ళగొట్టాడు. డబ్బులు మార్చేవాళ్ల బల్లల్ని, పావురాలు అమ్మేవాళ్ల బల్లల్ని తలకిందులుగా పడేశాడు. ఆలయ ప్రాంగణాన్ని అడ్డదారిగా ఉపయోగించి వస్తువుల్ని నగరంలోని వేరే చోటుకి తీసుకెళ్తున్న వాళ్లను కూడా ఆయన అడ్డుకున్నాడు. ఆలయంలో డబ్బులు మార్చే వాళ్ళ మీద, జంతువులను అమ్మే వాళ్ళ మీద యేసు ఎంత ఎందుకంత కఠినమైన చర్య తీసుకుంటున్నాడు? ఆయన ఇలా అన్నాడు, నా మందిరం అన్ని దేశాల ప్రజలకు ప్రార్థనా మందిరమని పిలువబడుతుంది అని లేఖనాల్లో రాసిలేదా? కానీ మీరు దాన్ని దోపిడీ దొంగల గుహగా మార్చేశారు. యేసు వాళ్లను దోపిడీ దొంగలని ఎందుకు అన్నాడంటే, వాళ్ళు బలికి అవసరమైన జంతువుల్ని మరీ ఎక్కువ ధరలకు అమ్ముతున్నారు. వాళ్ళు ప్రజల దగ్గర దౌర్జన్యంగా లాక్కుంటున్నట్టు, దోచుకుంటున్నట్టు ఆయనకు కనిపించింది. ముఖ్య యాజకులు, శాస్త్రులు, ప్రముఖులు యేసు చేసిన దాని గురించి విని ఆయన చంపడానికి కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ సమస్య ఏంటంటే, ఆయన చెప్పేది వినడానికి ప్రజలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. కాబట్టి ఆయన్ని ఎలా చంపాలో వాళ్లకు తెలియలేదు. సహజ యూదులు మాత్రమే కాదు, యూదులుగా మారిన అన్యులు కూడా పస్కాకు వచ్చారు. పండుగ ఆచరించడానికి వచ్చిన వాళ్లలో గ్రీకు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఫిలిప్పు దగ్గరికి వచ్చి యేసును చూడాలనుకుంటున్నామని చెప్పారు. బహుశా ఫిలిప్పుది గ్రీకు పేరు కావడం వల్ల వాళ్ళు అతని దగ్గరికి వచ్చి ఉంటారు. కానీ వాళ్లను యేసు దగ్గరికి తీసుకెళ్లడం సరైనదో కాదో ఫిలిప్పుకు తెలుసుండకపోవచ్చు. కాబట్టి అతను ఆ విషయం గురించి అంద్రియాతో మాట్లాడాడు. ఇద్దరూ వెళ్ళి యేసుకు ఆ విషయం చెప్పారు. అప్పటికింకా ఆయన ఆలయంలోనే ఉండి ఉంటాడు. ఇంకొన్ని రోజుల్లో చనిపోతానని యేసుకు తెలుసు కాబట్టి ప్రజల కుతూహలం తీర్చడానికో పేరు సంపాదించుకోవడానికో ఇది సమయం కాదు. అందుకే ఆ ఇద్దరు అపోస్తులతో యేసు ఈ ఉదాహరణ చెప్పాడు. మానవ కుమారుడు మహిమపరచబడ మహిమపరచబడే సమయం వచ్చేసింది. నేను చాలా ఖచ్చితంగా మీతో చెప్తున్నాను, గోధుమ గింజ నేల మీద పడి చనిపోకపోతే అది ఒక గింజగానే ఉండిపోతుంది. కానీ అది చనిపోతే ఎంతగానో ఫలిస్తుంది.
ఒక గోధుమ గింజకు ఎలాంటి విలువ లేదని అనిపించవచ్చు, కానీ భూమిలో విత్తబడి గింజగా చనిపోతే అది మొలకెత్తి కొంతకాలానికి ఎన్నో గింజలున్న కాండంగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా యేసు కూడా ఒక్క పరిపూర్ణ మనిషే అయినా ఆయన దేవునికి నమ్మకంగా ఉండి చనిపోతే తనలాగే స్వయం త్యాగ స్ఫూర్తిని చూపించే అనేకులకు శాశ్వత జీవితం ఇవ్వగలుగుతాడు. అందుకే యేసు ఇలా అన్నాడు, తన ప్రాణాన్ని ప్రేమించే వ్యక్తి దాన్ని కోల్పోతాడు, కానీ ఈ లోకంలో తన ప్రాణాన్ని ద్వేషించే వ్యక్తి శాశ్వత జీవితం కోసం దాన్ని కాపాడుకుంటాడు. యేసు తన ఒక్కడి గురించి కాదు కానీ తనను అనుసరించే వాళ్ళ గురించి కూడా చెప్తూ ఇలా అన్నాడు, ఎవరైనా నాకు సేవకుడిగా ఉండాలనుకుంటే అతను నన్ను అనుసరించాలి. నేను ఎక్కడ ఉంటే నా సేవకుడు కూడా అక్కడే ఉంటాడు. ఎవరైనా నాకు సేవ చేస్తే తండ్రి అతన్ని ఘనపరుస్తాడు. ఎంత గొప్ప బహుమానమో కదా! తండ్రి ఘనపరిచే వ్యక్తులు పరలోక రాజ్యంలో క్రీస్తు సహచరులవుతారు. తీవ్రమైన బాధను, వేదనను అనుభవించి చనిపోవాలనే విషయం మనసులో ఉంచుకుని యేసు ఇలా అన్నాడు, ఇప్పుడు నాకు ఆందోళనగా ఉంది, నేను ఏమనాలి? తండ్రి, జరగబోయే దాని నుండి నన్ను కాపాడు, అయినా దీనికోసమే నేను వచ్చాను. తన త్యాగపూరిత మరణంతో సహా దేవుని సంకల్పాలన్నిటి విషయంలో యేసుకు కూడా తన తండ్రికి ఉన్నలాంటి ఆలోచనే ఉంది. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠంలో నేను చెప్పిన విషయాలన్నీ కూడా బైబిల్లో ఒకసారి చదవండి, దేవుని యొక్క ప్రేమ ఏంటో తెలుసుకుంటారు. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you.